విజయవాడ ప్రెస్ క్లబ్ లో రాయల్స్ పీపుల్స్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాయల్స్ పీపుల్స్ ఫ్రంట్ ఫౌండర్ మరియు ప్రెసిడెంట్ తిరుమల శెట్టి రెడ్డి శేఖర్ రాయల్ మాట్లాడుతూ, అన్ని రాజకీయ పార్టీలకు, ప్రభుత్వాలకు రాయల్స్ పీపుల్స్ ఫ్రంట్ తరఫున పలు డిమాండ్లను తెలియజేశారు. రాయల వారి జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని, జయంతోత్సవాలు ప్రకటించి ఆయన పేరుతో అవార్డులు ఇవ్వాలని, సామ్రాట్ శ్రీ కృష్ణదేవరాయల అతిపెద్ద స్మారకం నిర్మించాలని, జనాభా నమోష ప్రకారం బలిజ కాపు తెలగలకు 50 నుండి 60% సీట్లను అన్ని రాజకీయ పార్టీలు ప్రకటించాలని, రాజకీయ పార్టీలు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీలు బలిజ కాపులకు ఏం చేస్తాము, ఏం చేయబోతున్నాము అనేది శ్వేతపత్రం విడుదల చేయాలని, కులగణన చేపట్టి వాస్తవ గణాంకాలు తెలియపరచాలని, బలిజ భవన్, రాయలవారి విగ్రహాలకు ఆటంకాలు ఎందుకు ఏర్పడుతున్నాయో వివరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాయల్స్ పీపుల్స్ ఫ్రంట్ ఫౌండర్ మరియు ప్రెసిడెంట్ తిరుమల శెట్టి రెడ్డి శేఖర్ రాయల్ మరియు జనరల్ సెక్రటరీ కోటా చక్రపాణి, PRO Narra Hemanth royal, అధికార ప్రతినిధి Gundala Venugopal royal, Punganur youth president Pola Hemanth royal, state executive member Macherla Raghu royal, Nellore president Soyampeti Srinivasa royal మరియు మంగళగిరి ప్రెసిడెంట్ రామారావు తదితరులు పాల్గొన్నారు.
జయంతోత్సవాలను అధికారికంగా నిర్వహించాలనేటువంటి ముఖ్యమైనటువంటి డిమాండు. శ్రీకృష్ణదేవరాయల యొక్క పేరు మీద ఒక అవార్డు ఇవ్వాలా, ఆయన యొక్క స్మారక స్తూపాన్ని కట్టించాలా, ఆయన యొక్క పాఠ్యాంశాన్ని ఒక పెద్ద పాఠ్యాంశంగా పిల్లల యొక్క పుస్తకాల్లో చేర్చాలా అనేది రాయల్ పీపుల్స్ ఫ్రంట్ యొక్క ముఖ్యమైనటువంటి డిమాండ్. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు అభివృద్ధి చేసినటువంటి ఒకే ఒక గుడి, అంటే చిన్న ఒక గుడి గురించే మనం చెప్పుకుంటాం. మొన్న రాయల చెరువు వచ్చేసి కట్ట తెగిపోయేంత వరకు ఈ ప్రపంచానికి తెలియదు. హుసేన్ సాగర్ లాంటి ఒక మురికి చెరువు గురించి ప్రపంచానికి తెలుసు, కానీ రాయల చెరువు కింద కొన్ని వేల ఎకరాలు సాగు జరిగి ఎంతో మంది వచ్చేసి ఈడ జీవనాధారం గడిస్తుంటారు. అలాంటి మహాచెరువులు కొన్ని 10,000 సైజులో కట్టించాడు ఆయన. దాని తర్వాత తిరుమల గుడికి 7 సార్లు ఆయన విజిట్ చేసి 7 సార్లు బంగారు నగలు సమర్పించి ఆలయానికి బంగారు తాపడం చేపించింది శ్రీకృష్ణదేవరాయలు మొట్టమొదట. మళ్ళీ అలాంటి వ్యక్తికి కేవలం అక్కడ వచ్చేసి ఒక గాజు గ్లాసులో ఆయన యొక్క విగ్రహాన్ని భద్రపరిచి కేవలం హారతి ఇవ్వడం లేదు, ఆయనకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వడం లేదు. కాబట్టి ఇలాంటి విషయాలన్నిటినీ మనం గుర్తుపెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు మీరు బలిజ కాపు తెలగ వర్గానికి ఏం చేస్తున్నారంటే ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఈ పాయింట్ పైన వచ్చేసి రాబోయేటువంటి ఎలక్షన్లు బలిజల యొక్క ఆత్మగౌరవం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ విషయం పైన మీరు ముందు పోవాలి. ఫస్ట్ రాయలవారి యొక్క జయంతోత్సవాలను అధికారికంగా నిర్వహించాలనేది మా ఎజెండా పాయింట్లో ముఖ్యమైనటువంటిది. అందుకే ఈరోజు వచ్చేసి మేము రాయలసీమ నుంచి ఇక్కడికి విజయవాడకు వచ్చేసి ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం అది. దాని తర్వాత రెండవ పాయింట్ ఏంద్రా అంటే రాజ్యాధికారంలో మన వాటా ఎంత? బలిజ కాపు తెలగలను వచ్చేసి వర్గాలుగా విడగొట్టి ఆయా పార్టీల్లో ఒక వింగ్ మాదిరి తయారు చేసుకొని వాళ్ళ ద్వారా ప్రెస్ మీట్లు పెట్టిస్తూ ఈ కులాన్ని రోడ్డుకి ఇస్తున్నటువంటి రాజకీయ పార్టీలందరికీ ఒకటే చెప్తున్నాను, మీ మీ పార్టీలు రాజకీయము కులము అనేటువంటివి అధికారానికి రెండు పట్టాలు లాంటివి. రాజకీయాల్లో ఉన్న తర్వాత కులం మాట మాట్లాడకూడదు, కుల సంఘాలు వచ్చిన తర్వాత రాజకీయాలు ఉండకూడదు. ఈ రెండు వాటి పని అవి చేసుకుంటా పోతేనే అధికారం వస్తుంది. విషయం గురించి చెప్పేదానికన్నా ముందుగా మనము చాలా విషయాలు మాట్లాడుకోవాలా మీడియా మిత్రులకు. ఎందుకంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ రావడము, బలిజ కాపు ఓట్లు అనేది కీలకమైనటువంటి పాత్ర పోషించడము, ఎలక్షన్లు అయిపోవడము, మళ్ళీ ఆ బలిజలను వచ్చేసి పక్కన పెట్టడం జరుగుతుంది. దీని గురించి రాజకీయ పార్టీలు వచ్చేసి బలిజ కాపులను కేవలం వచ్చేసి కూరలో కరివేపాకు మాదిరి వాడుకుంటూ ఓటు బ్యాంకింగ్గా చూస్తూ మాకు రావాల్సినటువంటి హక్కులను కాలరాస్తున్నటువంటి నేపథ్యంలో రాయలసీమ నుంచి మేము ఇక్కడికి రావడం జరిగింది విజయవాడకు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నిటికీ కూడా ఒక అల్టిమేటం అనేది ఇస్తున్నాం. ఎందుకురా అంటే ఈ రాజకీయ పార్టీలో వచ్చేసి అన్ని రకాల కులాలు అనేటువంటివి ఇక్కడ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కులాలను ఆ రాజకీయ పార్టీలో ఒక వింగ్ మాదిరి పడేసి వీళ్ళు మా పక్కన ఉన్నారు అనేటువంటి నేపథ్యంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళ కేటాయించవలసినటువంటి సీట్లు కానీ రాజ్యాధికారంలో ఈ బలిజ కాపు తెలగ ఒంటరి వర్గానికి ఏదైతే ప్రాతినిధ్యం ఇవ్వాలో, ఏదైతే హక్కులు మాకు ఇవ్వాలో అవి ఇవ్వకుండా కాలయాపన చేస్తూ మమ్మల్ని పక్కన పెడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు రాజకీయ పార్టీలన్నిటికీ రాబోయేటువంటి ఎలక్షన్ నేపథ్యంగా వీళ్ళందరికీ ఒక ముఖ్యమైనటువంటి సూచన, అల్టిమేటం అనేది రాయల్ పీపుల్స్ ఫ్రంట్ ఇవ్వడం జరుగుతుంది. రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అంటే బలిజ కాపు తెలగ ఒంటరి ఈ వర్గాలకు వచ్చేసి దక్షిణ భారతదేశంలో అతిపెద్ద వ్యవస్థను మేము రెడీ చేసినాం. తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రలో ఉన్నటువంటి ఈ వ్యవస్థ ఇప్పటికే అన్ని నియోజకవర్గాలు, మండలాల్లో వ్యవస్థీకృతమైంది. దీంట్లో వచ్చేసి యువత, విద్యార్థులు బాగా ఆకర్షితులైనారు. మా యొక్క సిద్ధాంతాలకు, మా యొక్క అజెండా పాయింట్లకు, మా యొక్క లక్ష్యాలకు వీళ్ళు వచ్చేసి మాకు సపోర్ట్ చేసి మేము మీ వెంట నడుస్తాము, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. ఆ యొక్క నమ్మకంతోనే రాజ్యాధికారంలో ఈ బలిజ కాపు తెలగ ఒంటరి వర్గానికి ఉన్నటువంటి వాటా ఎంత, మాకు ఇచ్చినటువంటి మీరు ప్రాధాన్యం ఎంత అనేటువంటి విషయం పైన ఇక్కడికి మాట్లాడాలా. దాంతోపాటు మాకు ఇక్కడ కొన్ని అజెండా పాయింట్లు ఉన్నాయి. ఇవేంటంటే నిన్న మీడియా మిత్రులు దయచేసి వినండి. ఏంద్రా అంటే నిన్న బాబ్రీ మసీదు యొక్క విధ్వంసం చేసిన తర్వాత ఇన్ని 500 సంవత్సరాలకు రామ మందిర నిర్మాణం జరిగింది. బాబర్ అనేటువంటి ఒక చక్రవర్తి ఏం చేసినాడంటే ఎక్కడెక్కడ హిందూ ధార్మిక దేవాలయాలు ఉన్నాయో అక్కడక్కడ వాటిని వినాశనం చేసి అక్కడొకటి మసీదులు వచ్చేసి కట్టడం జరిగింది. మధురలో శ్రీకృష్ణ జన్మస్థానము, అయోధ్యలో వచ్చేసి రాముని, దాని తర్వాత వచ్చేసి కాశీలో వచ్చేసి శివుని యొక్క ఆ దేవస్థానాలన్నీ ధ్వంసం చేసి అక్కడ మసీదులు కట్టడం జరిగింది. ఇన్ని రోజుల తర్వాత ఇక్కడ వచ్చేసి తిరిగి రామ మందిర పునఃస్థాపన జరిగింది. అయితే ఇదంతా నేను ఎందుకు చెప్తాను రా అంటే బాబర్ అనేటువంటి ఎంత క్రూరమైనటువంటి వ్యక్తి ఒక ధర్మం పైన అతను చేసినటువంటి విధ్వంసకాండ, దాని తర్వాత ఇన్ని సంవత్సరాలు పట్టింది మనకు అక్కడ విగ్రహం గుడి కట్టుకోవాలంటే. ఇదంతా నేను ఎందుకు చెప్తానంటే ఇలాంటి క్రూరమైనటువంటి చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలు అనేటువంటి ఒక మహాచక్రవర్తి దక్షిణ భారతదేశంలో ఉండి రాజ్యపాలన చేసినంత కాలము దక్షిణాది వైపు కన్నెత్తి కూడా చూడలేదు ఆయన. అంటే అంత అరివీర భయంకరుడు మన తెలుగువాడు. దక్షిణ భారతదేశంలో ఈరోజు ధర్మం అంటూ బతికి ఉందంటే, గుళ్ళు గోపురాలు ఇక్కడ ఉన్నాయంటే, అన్ని కులాలు వచ్చేసి సమానంగా హక్కులను పొందుతా ఉన్నాయంటే, వేలాది చెరువులన్నీ తవ్వించి ఇక్కడ వాళ్ళు చేసింది ఏంద్రా అంటే వ్యవసాయాన్ని కూడా అభివృద్ధి చేసి, కళలను పోషించి, సాహిత్యాన్ని అభివృద్ధి పరిచి వీళ్ళు చేసినటువంటి కృషి అంతా ఇంత కాదు. అలాంటి మహామహిమాన్వితమైనటువంటి చక్రవర్తిని వచ్చేసి మనం ఈరోజు ఎక్కడ పెట్టుకున్నాం? ఆయనకు మనం ఇచ్చినటువంటి ప్రాతినిధ్యం ఏంది? దక్షిణ భారతదేశంలో అజేయంగా కటక్ నుంచి కన్యాకుమారి వరకు మహాసామ్రాజ్యాన్ని ఏర్పరిచి, వ్యవసాయాన్ని అభివృద్ధి పరిచి, కళలను ప్రోత్సహించి, తిరుమల, శ్రీకాళహస్తి, శ్రీశైలం లాంటి మహాగుళ్ళు గోపురాలన్నీ కట్టినటువంటి ఒక వ్యక్తికి ఈ రాజకీయ పార్టీలు కానీ ఈ కులం కానీ చేసింది ఏమిటి? కాబట్టి మేమేం చేస్తున్నామంటే రాయల వారి యొక్క అతిపెద్ద స్మారకాన్ని దక్షిణ భారతదేశంలో, అది మన ఆంధ్రప్రదేశ్లో ఎందుకు అంటే పెనుగొండ, చంద్రగిరి లాంటి మహాసామ్రాజ్యాలను రాజధానులు ఇక్కడ కట్టినాడు, తిరుమలాన్ని అభివృద్ధి చేసినాడు, శ్రీశైలం, శ్రీకాళహస్తి వంటి గుళ్ళెన్నో కట్టినాడు. కాబట్టి ఆయన యొక్క అతిపెద్ద విగ్రహాన్ని, ఆయన యొక్క స్మారక స్తూపాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ ముఖ్యమైనటువంటి ఈ ఎజెండా పాయింట్, ఈ యొక్క మీడియా ప్రెస్ మీట్ యొక్క ఏంద్ర అంటే రాయల వారి యొక్క జయంతోత్సవాలను వచ్చేసి ప్రభుత్వం అనేది అధికారికంగా నిర్వహించాలా.
పిఆర్ఓని. రాజకీయ పార్టీలు ముఖ్యంగా శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలి. ఏంటంటే మన కాపు రిజర్వేషన్కి ఎంత ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారు, ఏ పార్టీ వాళ్ళు ఇంతవరకు డిక్లేర్ చేయలేదు. లాస్ట్ టైం బీసీ దీని గురించి మన వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఇచ్చారు, కానీ ఈసారి మాత్రం ఇంతవరకు ఏది మనకు కాపు రిజర్వేషన్ గురించి ఎక్కడా మాట్లాడలేదు. కాపు బలిజ తెలగ ఒంటరి వారికి ఎంత ఫండ్స్ కేటాయిస్తున్నాము కాపు కార్పొరేషన్కి అదంతా ఎక్కడా డిక్లేర్ చేయలేదు. ఈ ఎలక్షన్స్లో మేము కంపల్సరీ డిమాండ్ చేస్తున్నాము, ముందుగానే మాకు శ్వేతపత్రం రిలీజ్ చేయాలి అని రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరపున డిమాండ్ చేస్తున్నాం.
జై శ్రీకృష్ణదేవరాయ, జై ఆర్పిఎఫ్, జై బలి.
జై ఆర్పిఎఫ్, జై బలిజ, ఈరోజు రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనే ఒక సంస్థ ఏ విధంగా పుట్టుకొచ్చిందనే విషయం చిన్న ఒక చెప్తాను, ఒక మినిట్, 1 మినిట్లో. ఒక సమస్య ఎదురైనప్పుడు మాకు ఎవరు తోడు, ఎవరు ఆదరణ, ఎవరు మాకు సపోర్ట్ చేస్తారు అనే ఒక చిన్న నినాదంతో రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనేది ఈరోజు ఉద్భవించింది. ఆ రోజు ఒక్క సెకండ్ మేము ఆలోచించుకొని ఏం చేస్తే మనము మన బలిజ కాపు ఒంటరి తెలగ వాళ్ళకి ఏం చేస్తే అందరూ బాగుంటారు, అలాగే కులాలకి అతీతమై ఎదుటి వాళ్ళకి కానీ ఎదుటిగా ఉండే వాళ్ళకు కూడా వాళ్ళు కూడా బాధల్లో ఉండే వాళ్ళకు కూడా న్యాయం జరగకుండా ఉన్నప్పుడు వాళ్ళకి ఏ రకంగా మనం సహాయపడగలుగుతాము అనే ఆలోచనలో నుంచి పుట్టుకొచ్చిందే ఈ రాయల్ పీపుల్స్ ఫ్రంట్. ఈరోజు ఈ దక్షిణాది భారతదేశంలో దగ్గర దగ్గర ఈ అన్ని రాష్ట్రాలు దాటుకొని ఎక్కడో ఈరోజు రాయల్ పీపుల్స్ ఫ్రంట్ ఉండడానికి కారణము ఏకైక వ్యక్తి మన రెడ్డిశేఖర్ రాయల్ గారు, ప్రెసిడెంట్ గారు. దీనికి ఈరోజు ఈ యొక్క రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనే ఈ యొక్క పేరుని ఎవరైతే రాజకీయాల్లో ఎవరు విన్నా కూడా రాజకీయ పరంగా కాకుండా ఎవరైతే బాధల్లో ఉండే వాళ్ళకి కానీ, ఎవరైతే ఇబ్బందుల్లో ఉండే వాళ్ళకి కానీ రాయల్ పీపుల్స్ ఫ్రంట్ ఉంది, మాకు సహాయం చేస్తుంది, మమ్మల్ని ఆదుకుంటుంది అనేది ఈ రోజుకి తెల్లారైతే కానీ, మధ్యాహ్నం అయితే కానీ, రాత్రిపూట అయితే కానీ, 2 గంటలు కానీ, 3 గంటలు కానీ ఫోన్లు చేసి అన్న మాకు ఈ ప్రాబ్లం ఉంది, మాకు సహాయం చేయండి, మాకు ఇక్కడ ప్రాబ్లం వస్తుంది అనేసి ఫస్ట్ కాల్ వచ్చేది ఈ రాయల్ పీపుల్స్ ఫ్రంట్కి మాకే. ఈ సభాముఖంగా, ఈ మీడియా ముఖంగా నేను చెప్పడం ఏరా అంటే, ఇంత ఇదిగా రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనే ఒక సంస్థ బలిజ కాపు ఒంటరి తెలగకి మమ్మల్ని ఈ రకంగా అణిచివేస్తామంటే, మా యొక్క సంస్థ మేము ఇంత బాగా చేస్తామంటే, అదే ఒక రాజకీయ పరంగా మాకు సహాయం కానీ లేకుండా మమ్మల్ని అణగతొక్కకుండా మాకు ఈరోజు కానీ ఒక పిలుపునిచ్చి మమ్మల్ని కానీ ఎక్కడో ఉంచితే మాత్రం మేము ఈ దక్షిణ భారతదేశంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము దగ్గరగా అందరికీ బాగా చూస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ మీడియా మిత్రులకి తొందరగా మీకు చెప్తున్నాను నేను. అలాగే ఈ రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనేది ఒక రాజకీయ పరంగా మేము ఏ పొద్దు మేము చూడలేదు. కేవలము మా యొక్క ఇబ్బందులకు, సామాజిక వర్గాలకు ఎటువంటి సహాయ తోడ్పాలు మేము చేయగలుగుతున్నామో దాని మీద మాత్రమే మేము పోరాడుతున్నాము. మా రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనేది కేవలము పార్టీలకి అతీతము. ఇది అండర్లైన్ చేసుకోండి అందరూ. కాబట్టి మేము రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరపు నుంచి ఒకటే ఒకటి చెప్పగలుగుతున్నాము, మేము ఎదుటి వారికి మా యొక్క మా కులాలకి మాకు ఎప్పుడైనా ఇబ్బంది కలిగినప్పుడు మేము తక్షణమే ముందరుంటామని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.